రాయలు పాలించిన ప్రాంతం, రతనాలు రాసులు పోసి వర్తకం జరిపిన సీమ రతనాల సీమ రాయలసీమ. ఆ సీమలో రాజారెడ్డి జయమ్మ దంపతులకు పుట్టిన ఒక రారాజు రాజశేఖరుని కథ ఇది. మన రాజన్న కథ. పౌరుషాల పులివెందులలో జూలై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించిన తాను ప్రాథమిక విద్య పూర్తి చేసి ప్రాణాలు కాపాడే వైద్య విద్యని ఎంచుకున్నారు. తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో రూపాయి డాక్టర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాయలసీమ ప్రాంతం నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన నాటి నుంచి నిర్యాణం వరకు ఓటమి ఎరుగని నేతగా నిలిచిపోయారు. రాజకీయాలు ఎందరో వచ్చారు, ఎందరో రాజకీయాలు చేశారు. కానీ ఎవ్వరు కూడా రాజన్న కాదు కదా, ఆయన సమస్థాయిని కూడా తాకలేకపోయారు. తన ప్రస్థానం ప్రయాణం.
నేటి తరానికి తెలియకపోవచ్చు.
అందుకే మరొక్కసారి ఆయన ఎవరో, ఏం చేశారో గుర్తు చేద్దాం. ప్రపంచం, సమాజం నిరంతరం ఒక మనిషిని నిత్యం తలుస్తూ స్మరిస్తుందంటే ఆయన కీర్తి లేదా ఖ్యాతి అంత గొప్పదై ఉండాలి. చరిత్రలో చిరస్థాయిగా నిలిచేందుకు ఆయన చేసిన ప్రయాణం యాత్రగా చరిత్రకు నాంది పలికింది. అప్పటికి పలుమార్లు శాసనసభకు, పార్లమెంటుకు ఎన్నికైన రాజశేఖరుడు ఆనాటి పాలకుల వల్ల ప్రజలు పడుతున్న బాధల్ని తెలుసుకునేందుకు, వినేందుకు చేసిన చిరు ప్రయత్నం పాదయాత్ర. ఎందరో ఇది చరిత్రలో భాగమవుతుంది అని అనుకున్నారు. కానీ ఇదే చరిత్ర అయింది. పదకొండు జిల్లాలు, పదహైదు వందల కిలోమీటర్లు ప్రజల గుండెలకు ఈయన్ని చేరువ చేసింది. ఆయన కళ్లకు కరువు నెల దాహం కనిపించింది. ఆయన చేతులను బడుగుజీవుల జీవితానికి భరోసా ఇచ్చేలా చేసింది. అనారోగ్యపు విలయతాండవం ఆరోగ్యశ్రీని తేవాలనే తలంపు తెచ్చింది. అన్నదాతల కన్నీరు నీరు, కరెంటు ఉచితంగా ఇచ్చేలా ఉత్తేజపరిచింది. ఆకలి పేగుల ఆర్తనాదం రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చే ఆలోచన ఇచ్చి కార్మికుల, కర్షకుల బాధలు ఆయన్ని కఠోర దీక్షాదక్షుని చేసింది. కటిక పేదల కన్నీరులో ఆయనలో ఉన్న కోపమనే మలినం కొట్టుకుపోయింది అని ఆయనే చెప్పేలా చేసింది. పాలకుల పెత్తనంపై పంతంతో మొదలైన యాత్రకి ప్రజల తోడ్పాటుతో ప్రభంజనమైంది. ఆయన ప్రజలకు ఇవ్వాలి అనుకున్న భరోసా ప్రజల నుంచి ఆయన ప్రజాపాలన స్థాపించాలి అనే సంకల్పం ముందు సింహాసనం సైతం చిన్నబోయింది. ఎన్నికల యుద్ధంలో ఈయన పూరించిన శంఖారావం, ప్రజలు చేసిన సింహనాదం రాజశేఖరుణ్ణి శిఖరాగ్రాన నిలిపింది. నాటి నుండి రాజశేఖరుని రాజ్యపాలన మొదలై రాజన్న పాలనగా పేరుగాంచింది. మాట తప్పని, మడిమ తిప్పని తన నైజం, ఇచ్చిన మాట, చేసిన వాగ్దానంలో భాగంగా మొదటి సంతకం అన్నదాతల కోసం చేసి అగ్రనేతగా నిలిపింది. ఆరోగ్యాన్ని నిలిపేందుకు ఆరోగ్యశ్రీ తెచ్చి అభినవ ధన్వంతరిని చేసింది. కరువుతో కన్నీరు కార్చి దాహార్త భూమికి జలయజ్ఞంతో దాహం తీర్చి అఖండ ఖ్యాతిని, భగీరథుడు అనే బిరుదుని ఇచ్చింది. ప్రజల ఆనందం, రాజన్న రాజ్యపాలన అన్నీ సజావుగా సాగుతున్న కాలం. అంత.